రామకథాసుధను ఆస్వాదిస్తున్న రక్తసజ్ఞులైన శ్రోతలకి నమస్సుమాంజలు. మందార మంజరి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. శ్రీమతి ఎస్టిపి సీతమ్మ గారు రచించిన శ్రీమద్ ఆంధ్ర వాల్మీకి వచన రామాయణం బాలకాండలో ముప్పై ఏడు సర్గలు పూర్తి చేసుకున్నాం మనం. లవకుశులు వాల్మీకి మహర్షి రచించిన రామాయణాన్ని కథాగానం చేస్తూ ఉంటే శ్రీరామచంద్రుడు సభాసదులందరితో కలిపి కూర్చుని ఆసక్తిగా వింటున్నట్టుగా మనం కూడా రామ సీతాచరితాన్ని వింటున్నాం. దశరథుడు అశ్వమేధ యాగం చేయడం, నలుగురు పుత్రుల్ని పొందడం, తర్వాత వారు యుక్త వయసుకు రావడం, వారిని విశ్వామిత్ర మహర్షి యాగ సంరక్షణ కోసం తనతో పంపించమని దశరథుడిని అడగడం, ఆయన వారితో పంపించడం, వారు తాటకవధని మారీచ సుబాహుల ని ఒక దారికి తీసుకొచ్చి యాగ సంరక్షణ చేయడం మనం విన్నాం. ఆ తర్వాత వారు అక్కడ మహర్షులు విశ్వామిత్ర మహర్షి మిథిలా నగరానికి బయలుదేరుతూ ఉంటే వారితో పాటు జనక మహారాజు యొక్క యాగం చేస్తున్నారు. దాన్ని చూడడం కోసం రామలక్ష్మణులు కూడా వారి వెంట బయలుదేరుతారు. వీరంతా కలిసి సోనానది తీరాన్ని అలా మిగతా ప్రదేశాలని దాటుతూ ఉండగా ఆయా ప్రదేశాల్లో వృత్తాంతాన్ని, విశేషాలని రాముడు ప్రశ్నల రూపంలో అడుగుతూ ఉంటే విశ్వామిత్ర మహర్షి కథల రూపంలో చెబుతూ ఉంటారు. అలా మనం ముప్పై ఆరు ముప్పై ఏడు సర్గల్లో కార్తికేయ జనన వృత్తాంతాన్ని విన్నాం. ఇప్పుడు ముప్పై ఎనిమిదవ సర్గలో మరో వృత్తాంతం ప్రారంభం అవ్వబోతోంది, దాన్ని విందాం. ముందు సర్గల్లో మనం విన్నాం, గంగ త్రిపదగా అయిన వృత్తాంతాన్ని ప్రశ్నించాడు రామచంద్రమూర్తి. ఆ వివరాన్ని చెప్తూ గంగాదేవి దేవగంగగా ఎలా మారింది అని చెప్పి గంగాదేవి పార్వతీదేవి పరమశివుని యొక్క వృత్తాంతంలో కార్తికేయ జన్మ ఎలా జరిగింది అని చెప్పి చెప్పారు. ఆ కథకు కొనసా కొనసాగింపుగా ఇప్పుడు ఈ సర్గలో ముప్పై ఎనిమిదవ సర్గలో మరో విషయాన్ని చెప్పబోతున్నారు విశ్వామిత్ర మహర్షి రామచంద్రునితో. సగర చక్రవర్తి వృత్తాంత ప్రారంభం. రామలక్ష్మణుని చూచి కౌశికుడు ఇట్లు చెప్పదొడంగెను. పూర్వము మీ అయోధ్యను కీర్తి ప్రతిష్టలు గలవాడును పరాక్రమవంశుడును అగు సగరుడను రాజు పరిపాలించుచుండెను. అతడు తనకు సంతానం లేనందున తనకు పవిత్రుడు సద్ సద్గుణ విఖ్యాతుడు నగునొక కుమారుడు కలుగగా అని మిగులు చింతించుచుండెను. ఆ రాజుకిద్దరు భార్యలు. వైదర్భుని కుమార్తెకు కేశిని పెద్ద భార్యయు, అరిష్టనేమి పుత్రియకు సుమతి అను సుందరి రెండవ భార్యయు అయి ఉండిరి. భార్యలతో కూడి ఆ రాజు ప్రస్రవణ పర్వతమున వర్షశతము తపస్సు చేయగా భృగు మహర్షి వారి తపమునకు మెచ్చి నిండు మనస్సుతో రెండు వరములు సంగెను. నీకు చాలా మంది పుత్రులు కలిగెదరు, కానీ వంశము నిలబెట్టు ఒక పుత్రుడు ఒకటి ఎందును వేరొక యందు అరవది వేల పుత్రులు కలిగెదరని చెప్పగా ఆయనకు నమస్కరించి రాజు పత్నులిట్లనిరి, నీ సూక్తి సత్యమగుగాక మునీశ్వర, మాలో నెవతకు ఒక కుమారుడు ఎవతకు బహుపుత్రుడు కలుగుదురో తెలుపుము అనగా ముని మీ కోరిక ప్రకారమే జరుగుననెను. మీలో నెవ్వరికి ఒక పుత్రుడు కావలెనో ఎవరికి చాలామంది పుత్రులు కావలనో చెప్పముండనగా వారిలో పెద్దవారియగు కేశిని తనకు వంశకరుడైన పుత్రుడు కావలెనను. అంతా సువర్ణుని చెల్లెలైన సుమతి తనకు అరవై వేల మంది సుతులను కోరెను. రాజు నిజనగరంబున కేగెను. అంతా కొంతకాలమునకు ఆ కాంతలు గర్భవతులేరి. కేశినికి అసమంజుడను పుత్రుడు పుట్టెను. సుమతికి మాంసపు ముద్ద పుట్టెను. అందుండి చిన్న యాకృతతో అరవై వేల శిశువులు కలిగిరి. దారుల శిశువులను నేతికుండల నుంచి నెరుపుతో కాపాడుచుండగా చాలా కాలమునకు ఆ అరవై వేల మంది బిడ్డలు పెరిగి యవ్వనవంతులేరి. పెద్ద భార్య కుమారుడగు అసమంజుడు దుర్గ దుర్మార్గుడై పౌరుల బిడ్డలను సరయూ నదీ జలముల్లో పారవేసి వారు మునిగి తేలుచుండగా గట్టును నుండి చూచుచూ ఆనందించుచుండెను. ప్రతిదినమిట్లు పౌరుల బిడ్డలను చంపుటచే ధర్మనిష్ట గల సగరుడు తన పుత్రుడగు అసమంజుని పురము నుండి వెడల్గొట్టించెను. అతని పుత్రుడగు అంశుమంతుడు సత్యము పలుకువాడును సర్వులకు హితుడై ఉండెను. అప్పుడు సగరునకు క్రతువు చేయ తలంపు కలిగి చేయనుపక్రమించెను. ఇదండి ముప్పై ఎనిమిదవ సర్గలోని కథ. ఇందులో మనకు చెప్తున్నారు, ఈ రామచంద్రుని యొక్క అయోధ్యని పూర్వం సగరుడైన రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఇద్దరు భార్యలు ఉన్నారు. పుత్రుని పొందాలని తపస్సు చేయగా భృగు మహర్షి తపకు తపస్సుకు మెచ్చి మెచ్చి అందులో కేశినికి స్వంశకరుడైన ఒక పుత్రుడు పుడతాడని, సుమతికి అరవై వేల మంది పుత్రులు కలుగుతారని వారి అభిష్టం ప్రకారం వరములొసగారు. ఆ కేశినికి అసమంజుడు పుట్టారని, సుమతికి అరవై వేల మంది పుత్రులు కలిగి శిశువులు కలిగారని చెప్పారు. అలాగే పెద్ద భార్య యొక్క కుమారుడు అసమంజుడు మాత్రం దుర్మార్గుడుగా మారాడని, కాబట్టి సగరుడు పురం నుంచి వెడలగొట్టించాడని, కానీ అతని పుత్రుడైన అంశుమంతుడు చాలా సత్యవంతుడు, సర్వులకు హితంను కలిగించేవాడు అని చెప్పారు. అలాగే సగరుడు క్రతువు చేయ తలంచాడు అని చెప్పి ఇందులో మనం తెలుసుకున్నాం. ముప్పై తొమ్మిదో సర్గలో మరో భాగంలో కలుసుకుందాం. మీ అందరి ఓపికకు శిరస్సు వంచి ప్రణామములు. స్వస్తి.